డయాబెటీస్ మెడిసిన్స్ తీసుకుంటుంటారు కదా సార్ పేషెంట్స్, కొంతమంది డయాబెటిక్ పేషెంట్స్.
అవును.
సో ఆ పేషెంట్స్లో వెయిట్ గెయిన్ అవ్వడం ఎంతవరకు జరుగుతుంది?
సో యూజువల్గా సల్ఫోనిల్ యూరియాస్ అని ఒక క్లాస్ ఉంది. ఇన్ఫ్యాక్ట్ ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ నుంచి ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా అందరూ అవే మందులు వాడుతున్నారు. కాకపోతే గత ఎనిమిది పదేళ్ల నుంచి మాత్రం అమెరికన్ డయాబెటిక్ అసోసియేషన్ క్లియర్గా వీటి వాడకం తగ్గించండి అని ఒక ఇండికేషన్ ఇచ్చింది. ఇన్ఫ్యాక్ట్ కాకపోతే unfortunately eighty to ninety percent ఇండియాలో డయాబెటిక్ పేషెంట్స్ వాడే మందులు ఇవే అవుతున్నాయి. గ్లిమిపరైడ్ అవ్వచ్చు, గ్లిక్లజైడ్, గ్లిబెన్క్లమైడ్, గ్లిబురైడ్, గ్లిపిజైడ్. ఈ మందుల వాడకంతో బరువు పెరగటం అనేది మనం చూస్తూ ఉంటాం. ఇవేం చేస్తాయంటే ఆల్రెడీ ఫెయిల్ అవుతున్న ప్యాంక్రియాటిక్ బీటా సెల్స్ మీద ఒత్తిడి పెట్టి ఇంకా ఎక్కువ ఇన్సులిన్ సెక్రెట్ చేసే విధంగా ప్రెషర్ పెట్టే మందులు ఇవి. సో వీటి వాడకం మనం ఎంత తక్కువ చేస్తే అంత మంచిది. ఇన్ఫ్యాక్ట్ ఆపగలిగితే కూడా మంచిదే. అంటే ఇవి ఆపేస్తే మళ్ళీ షుగర్స్ పెరుగుతాయి కాబట్టి షుగర్స్ తగ్గటానికి కొత్తగా గత పదేళ్లలో మంచి రెవల్యూషనరీ మందులు వచ్చాయి. అది జిఎల్పి వన్ రిసెప్టర్ అగోనిస్ట్ అవ్వచ్చు, ఎస్జిఎల్ టూ ఇన్హిబిటర్స్ కానీ, ఏకార్బోస్ మెట్ మెట్ఫార్మిన్ కానీ, ఇలా కొన్ని క్లాసెస్ ఉన్నాయి. ఇవి సేఫ్ మందులు, వీటి ద్వారా బరువు తగ్గచ్చు. సో బరువు తగ్గటమే కాకుండా మంచి షుగర్ కంట్రోల్ కూడా మనం ఈ మందులతో, కొత్త మందులతో మనం రీచ్ అవ్వగలం. అలాగే ఒక స్టేజ్లో కొంతమందిలో డయాబెటీస్ రిమిషన్, అంటే ఇప్పుడు ఇంతకుముందు డయాబెటీస్ ఉండి ఆరు నెలల ముందు, ఇప్పుడు ఈ మందుల వాడకంతో కంప్లీట్గా నాన్ డయాబెటిక్ రేంజ్కి కూడా మనం హెచ్బిఏవన్సీ అంటే five point seven or less కూడా తీసుకురావచ్చు. ఖచ్చితంగా రెండు మూడు వేల మందికి మనం అలా హెల్ప్ చేశాం ఈ కొత్త మందులతో. సో ఖచ్చితంగా పాత మందుల అవసరం అంటే వాడకం అనేది ఎంత తగ్గిస్తే అంత మంచిది. ముఖ్యంగా గ్లిమిప్రైడ్ లాంటి మందులు, then పాత ఇన్సులిన్స్ కూడా, ఫర్ ఎగ్జాంపుల్ ప్రీమిక్స్డ్ ఇన్సులిన్స్ ఉన్నాయి, వీటి వాడకం కూడా మనం తగ్గియాలి. Once day, truly once a day insulins ఉన్నాయి మార్కెట్లో. ఇవి సెకండ్ జనరేషన్ బేసల్ ఇన్సులిన్స్ అంటాం. అది డెగ్లుడెక్ అవ్వచ్చు, then glargine three hundred అవ్వచ్చు. వీటి వాడకం అంటే ఇంతకుముందు వంద యూనిట్లు మీరు వాడేటైతే, ఇవి వాడేటైతే మీరు సెవెంటీ యూనిట్సే వాడినా కూడా ఈ కొత్త క్లాసెస్ ఆఫ్ మందులతో మీకు మంచి షుగర్ కంట్రోల్ వస్తుంది, total daily dose of insulin తగ్గుతుంది, వెయిట్ తగ్గుతారు, హైపోగ్లైసీమియా రిస్క్ కూడా మీరు తగ్గియచ్చు.
ఓకే, ఇందాక కాలర్ అడిగినట్టు ఈ ఊబకాయం వల్ల ఆస్టియో ఆర్థరైటిస్ కావచ్చు, డిస్క్ సమస్యలు కావచ్చు, సో ఇలాంటి వాటికి కూడా ఊబకాయం కారణమవుతుందా?
ఖచ్చితంగా ఇది మెకానికల్ ప్రాబ్లమ్స్ అంటాం. అంటే బాడీ వెయిట్ పెరిగినప్పుడు ఆ వెయిట్ అంతా మనం నడుస్తున్నప్పుడు ఆ వెయిట్ పడేది మోకాళ్ళ మీదే అండ్ then spine మీద.
ఓకే
కాబట్టి ఇన్ఫ్యాక్ట్ వెయిట్ బాగా ఎక్కువ ఉన్న వాళ్ళు, for example hundred one twenty kgs ఎక్కువ ఉన్న వాళ్ళు, వాళ్ళు ఫాస్ట్గా కనుక నడిస్తే, అంటే బ్రిస్క్ వాక్ అలా చేస్తే, ఈ మోకాళ్ళ మధ్యలో ఉన్న సాఫ్ట్ ఇష్యూస్ అంటే ఇవి షాక్ అబ్జార్బర్ లాంటివి, మెనిస్కై అవ్వచ్చు, ఇవి సన్నబడుతూ వస్తాయి. సన్నబడుతున్నప్పుడు పెయిన్ పెరుగుతూ వస్తుంది. సో మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి కదా అని నడవటం తగ్గిస్తారు. నడవటం తగ్గించినప్పుడు ఇంకా ఎక్కువ బరువు పెరుగుతారు. ఆ పెరిగిన బరువు మళ్ళీ పడేది మోకాళ్ళ మీదే. దీన్ని విషియస్ సైకిల్ అంటాం. అంటే ఒకదాంతో ఒకటి లింక్ అయి ఉన్న సైకిల్. దీన్ని మనం బ్రేక్ చేయాలి అంటే ముందు వెయిట్ తగ్గాలి, దానికి డైట్, ఎక్సర్సైజ్, ఈ కొత్త మందులు. వెయిట్ తగ్గిన తర్వాత ఒక ఫర్ ఎగ్జాంపుల్ వన్ ట్వంటీ ఉన్న వాళ్ళు వందకి వచ్చిన తర్వాత వాళ్ళని వాకింగ్ అది స్టార్ట్ చేయమని చెప్తాము. అయితే మోకాళ్ళ మీద ఒత్తిడి తగ్గే విధంగా ఎక్సర్సైజ్ కూడా ఉన్నాయి. Swimming is the best exercise if they can do.
Okay.
Then జిమ్లో ఉన్న స్టేషనరీ సైకిల్ అవ్వచ్చు, then రోయింగ్ అవ్వచ్చు, ఇట్లా రకరకాల కార్డియో ఎక్సర్సైజెస్ ఉన్నాయి. కూర్చొని చే వెయిట్స్ అంటే ఒక three K G four K G dumbbells పట్టుకొని మనం అప్పర్ బాడీకి ఆర్ కోర్ అబ్డమన్ మజిల్స్ కూడా మనం యాక్టివేట్ చేసే విధంగా ఎక్సర్సైజ్ చేయొచ్చు. ఇట్లా it is always a combination of ఒకవైపు డైట్, ఇంకోవైపు ఎక్సర్సైజ్. ఇవి ఆ, అంటే సరైన పద్ధతిలో చేస్తే మోకాళ్ళ మీద, స్పైన్ మీద ఒత్తిడి లేకుండా మనం ఆ, ఖచ్చితంగా వెయిట్ లాస్కి హెల్ప్ అయ్యే విధంగా వీళ్ళకి గైడెన్స్ ఇవ్వచ్చు.
ఓకే.